యుద్ధ నౌక గద్దర్పై కాల్పులు జరిపి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ నెల ఆరున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ప్రశ్నించే గొంతులు పాలకుల అణిచివేత అనే అంశంపై సభను నిర్వహిస్తున్నట్లు గద్దర్ ఫౌండేషన్ సెక్రటరీ సూర్యం తెలిపారు. ఈ సందర్భంగా ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో గద్దర్ ఫౌండేషన్ ప్రతినిధులు గోడపత్రికను సూర్యం ఆవిష్కరించారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడిన గద్దర్పై అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశంగా కాల్పులు జరిపిన ప్రాణాలతో బయటపడడం జరిగిందని ఆయన అన్నారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం గద్దర్ తనపై కాల్పులు జరిగిన ఏప్రిల్ ఆరున పాటపై తూట అనే కార్యక్రమాన్ని నిర్వహించేవారని, దానికి కొనసాగింపుగా ఇప్పుడు గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రశ్నించే గొంతులు పాలకుల అణచివేత అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలుగా నాన్న ఏప్రిల్ ఆరున ఇది నాకు తిరిగి ప్రజలు జన్మనిచ్చిన దినంగా.
నౌక గద్దరన్నకు జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు అమర్ హే గద్దరన్న,
జోహార్ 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 జోహార్, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
అమర్ హే గద్దరన్న, కొనసాగిద్దాం గద్దరన్న ఆశయాలను.
గద్దరన్నకు మరణం లేదు, ప్రజా పాటకు చావు లేదు, ప్రజల పాటకు చావు లేదు. జోహార్ కామ్రేడ్ గద్దరన్నకి, జోహార్ ప్రజాయుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్నకి.
గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా చైర్పర్సన్ ప్రొఫెసర్ శాంతా సిన్హా గారి ఆధ్వర్యంలో ఏప్రిల్ ఆరున సుందరయ్య విజ్ఞాన కేంద్రం సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రశ్నించే గొంతులు పాలకుల అణచివేత అనే సభను నిర్వహిస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఆరున ప్రభుత్వాలు నాన్నపై కాల్పులు జరిపి ఇది ఇరవై ఎనిమిదవ సంవత్సరం. ప్రతి సంవత్సరం నాన్న ఇది నాకు ప్రజలిచ్చిన జన్మ అని చాలా సంతోషంగా తన పునర్జన్మని ఈరోజు ఏప్రిల్ సిక్స్త్న చేసుకునేవారు. ఆ పురస్కరించుకొని ప్రతి సంవత్సరం పాటాపై తూట అనే కార్యక్రమం నిర్వహించేవారు. కొనసాగింపుగా గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము ప్రశ్నించే గొంతులు పాలకుల అణచివేత అనే సభ నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్య అతిథులుగా మీనా కందస్వామి గారు, అలాగే మా కుటుంబ సభ్యులు అజయ్ కుమార్ వేములపాటి గారు, spokes person Janasena party spokes పర్సన్గా ఉన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్గా ఉన్నారు. వారు కూడా హాజరవుతున్నారు. వారితో పాటు అనేక మంది కవులు, కళాకారులు రాబోతున్నారు.